పనిచేసిన నేను. నమ్ముతారా? వాస్తవానికి కూడా మా పాట లేదు నాది. ఒకటే మాట, దయచేసి అందరు వినాలే. ఎందుకంటే నేను జైల్లోకి పోయినా, చెయ్యి ఇరిగింది నాకు. 2001 నుంచి 14 దాకా చదువు బంద్ చేసుకున్నా నేను. పెళ్లి కూడా చేసుకోలే. తెలంగాణ వచ్చేంత వరకు కూడా పెళ్ళే వద్దు, నీళ్లు నిధులు నియామకాలంటే ఎంతో నమ్మిన. 2005 వరకు కేసీఆర్ పర్సనల్ డ్రైవర్ నేను. ఎందుకంటే మన బతుకులు మార్చుకుందామంటే దుఃఖాల దుందంతో 2015 నుంచి ఎన్నోసార్లు ఉన్నవి అందరూ వస్తున్నారు ఇక్కడికి. కానీ అంతా మనమే పనికాడ మన బతుకుల వెలుగులు నిండాలని కోరుకునేది వాళ్ళు. నెలకు 1,00,000 రూపాయల జీతం కూడగొట్టుకున్నారు వాళ్ళిద్దరు, అనతలుపుల రమాదేవి అక్క, నేరినాల కిషోర్ అన్న గారు. మన కోసం వాళ్ళకి జాబ్ వచ్చింది. కానీ నాతో తిరిగినటువంటి అన్నతో తిరిగిన 70-80 మంది ఉన్నారు. వాళ్ళ కోసము నా ఒక్కరికి వస్తే సరిపోదని కూడా ఇదే వేదిక మీద జాబును చింపడం జరిగింది. దయచేసి కూడా ఆలోచన చేయాలి. కొందరు వస్తే ఫోన్లు చూస్తున్నారు, కొందరేమో మాట్లాడుకుంటారు. ఎట్లా మన జీవితాలు పాట పాడతారు, దానికే వచ్చిన. మా బిడ్డ లేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారా సీఎం అయ్యా అని ఆనాడు ఢిల్లీలలో డబ్బుల మూటలు మోసినటువంటి కేసీఆర్ సార్. ఎందుకంటే ఆయనతో నేను డ్రైవర్గా చేసిన కాబట్టి నాకు తెలుసు. దగ్గరలో ఇందాక ప్రవీణ్ అన్న చెప్పినట్టుగా అన్న రమేష్ అన్న ఓకే, మా బిడ్డ లేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారా సీఎం అయ్యా.
మా బిడ్డలేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారా లీడరయ్యా.
మా బిడ్డ లేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారా లీడరయ్యా.
మా బిడ్డలేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారా లీడరయ్యా.
ఉద్యమాలేడున్నాయ్యా, మీ చేతులైతే నిండెనయ్యా.
ఉద్యమాలేడున్నాయ్యా, మీ చేతులైతే నిండెనయ్యా.
మా బిడ్డలు పోయి లోకంలో మేముంటే, మా బిడ్డలు పోయి లోకంలో మేముంటే, ఢిల్లీలో కూకొని ప్యారాలు చేస్తిరి. ఆహా, మా బిడ్డలేడున్నారయ్యా,
మీరు తెచ్చిస్తారా లీడరయ్యా. మా బిడ్డలేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారా లీడరయ్యా.
గుండె నిండా తెలంగాణ నిండుకున్నది నర నరానా.
గుండె నిండా తెలంగాణ నిండి ఉన్నది నర నరానా.
పోరు చేస్తానమ్మా అంటే వీర తిలకాన్ని దిద్ది పంపించే.
పోరు చేస్తామనమంటే వీర తిలకాన్ని దిద్ది పంపించే.
గుండె నిండా తెలంగాణ నిండుకుంది నర నరానా.
గుండె నిండా తెలంగాణ నిండి ఉన్నది నర నరానా.
పోరు చేస్తానమ్మా అంటే వీర తిలకాన్ని దిద్ది పంపించే.
పోరు చేస్తానమ్మా అంటే వీర తిలకాన్ని దిద్ది పంపించే.
వీరుడై తిరిగొస్తాడంటే చచ్చి శవమై తిరిగొచ్చినాడు.
వీరుడై తిరిగొస్తాడంటే వీరు శవమయ్యి దిగొచ్చినారు.
చచ్చిపోయినోళ్ళనే వీరుడన్నారు, సావమన్నట్టుగా తీరు చేసిండ్రు.
చచ్చిపోయినోళ్ళనే వీరులన్నారు, సావమన్నట్టుగా తీరు చేశారు.
ఏ కుక్కల కొడుకంటే కుర్చీల గోలే, చచ్చిపోయిన బిడ్డలెవ్వడ చెయ్యరు.
మా బిడ్డలేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారా లీడరయ్యా?
మా బిడ్డలేడున్నారయ్యా,
మీరు తెచ్చిస్తారా లీడరయ్యా?
మీకు ఉద్యమాలేడున్నాయ్యా, మీ జేబులైతే నిండెనయ్యా.
ఉద్యమాలేడున్నాయ్యా, మీ జేబులైతే నిండెనయ్యా.
గాలి సాగులన్నీ మాయా, గాలి మోటార్లు పయనాలు మీయా.
గాలి సాగులన్నీ మాయా, గాలి మోటార్లు పయనాలు మీయా.
గాలి సాగులన్నీ మాయా, గాలి మోటార్లు పయనాలు మీయా.
గాలి సాగులన్నీ మాయా, గాలి మోటార్ల పయనాలు మీయా.
ఇట్లా ఎన్నో ఉద్యమాలలో దెబ్బలు తిన్నటువంటి వాళ్ళు ఉన్నాం. మనమంతా కూడా వాస్తవానికి కూడా 14-15 ఏళ్ళ నుంచి కూడా మన జీవితాలలో వెలుగులు నింపుతాయని, అవి 14 ఏళ్ళు రాముడు వనవాసం పోయిండో పోలేదో కానీ అయిపోయింది అది కూడా. రాముడు వనవాసం పోయిండో పోలేదో మనం చూడలే. మనం ఇందులో ఉన్న సగానికి ఎక్కువ మంది పోయిర్రు వాస్తవానికి కూడా. ఎందుకోసం అంటే నేను కూడా 14 ఏళ్ళు చదువు బంద్ చేసుకున్నా కాబట్టి పెళ్ళే వద్దనుకున్నా. ఇప్పుడు ఈ రోజు మిగిలింది ఏంది అంటే మా తీర్మానం రమణ కూడా ప్రోగ్రాం క్యాంపస్లో పెడితే అందెశ్రీ సార్తోని, గూడ అంజన్నతోని, మా రామలింగమన్న, అదే విధంగా డప్పు రమేష్ అన్నతోని కూడా ఎన్నో ఉద్యమాలలో ఉన్నాం. అందులో కీలకంగా మా నేర్నాల కిషోర్ అన్న బలగము, ఎంతో మంది అన్నతోని పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మా విష్టన్న కానీ, వెంకటన్న కానీ, యాకన్న కానీ, మరి మా ఆరూరు రాజన్న కానీ, నాది అయిపోయింది చెప్తాను. ఎందుకోసం అంటే వస్తుంది మనకు తప్పకుండా రావాలని కోరుకుంటూ మా భూంపల్లి అశోక్ అన్నకు, మా శ్రీనివాస్ గౌడ్ యాదన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఇచ్చిన సమయం ధన్యవాదాలు.